కొందరికి వస్తుంది, కొందరేమో ఆరోగ్యం కోసం అంటారు, కొందరేమో మానసికంగా ప్రశాంతత కోసం అంటారు, కొందరు ఇంకేవో కోరికల కోసం అంటారు. మరి గురుగారు ఏం చెప్పిండ్రు? ధ్యానం అనేది ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి. ఉన్నత స్థితి అనగానే ఒక వార్డులో అయిపోదండి. మరి ఉన్నత స్థితి అంటే ఏంటిది? అదే సత్యము కావచ్చు, అదే ధర్మం కావచ్చు, అదే సరి అయిన ఆలోచన కావచ్చు, అదే సరి అయిన మా వాక్కు కావచ్చు. మనకు బుద్ధుడు ఇచ్చిన అష్టాంగ మార్గాలు ఉన్నాయి కదా, సరి అయిన దృక్పథము, సరి అయిన ఆలోచన, సరి అయిన వాక్కు, సరి అయిన ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ధ్యానము, సరి అయిన ఏకాగ్రత, ఇవన్నీ ఎనిమిది రకాల ఏవైతే ఉన్నాయో అన్నీ సరి అయినవి రావడం కోసమే ధ్యానం. ఒట్టి ఆరోగ్యం కోసమే కాదు. సరి అయిన ఆలోచన, సరి అయిన వాక్కు. చూడండి, ఇవన్నీ మన దగ్గర ఉన్నప్పుడు పాపం అంటగట్టుకుంటామా? అసలు పాపాలే ఉండవు. అందుకే ధ్యానం చేస్తే పాపాలు దగ్ధమైతాయి, జ్ఞానం వస్తే పాపాలు పోతున్నాయి. సరైన ఆలోచన, సరైన మాట వస్తే చూడండి, అంటే మనం ఏ బిజినెస్ చేసినా ఎక్కువ తక్కువ మోతాదు కాకుండా ఎక్కువ సంపాదన సంపాదించడానికి ఎక్కువ లాభం కోసం చేస్తాం. ఈరోజు మా బాబాయి వాళ్ళ కోడలి శ్రీమంతం, అంటే నా తమ్ముని భార్య, బాబాయ్ కో కోడళ్ళ మరదలు. ఈరోజు ఆ ఫంక్షన్ ఉంది మా ఇంటి దగ్గర. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం బిజినెస్ చేస్తే ఎక్కువ లాభం కోసం ఎలా ఆశిస్తామో, ఒక ధ్యాన ప్రచారానికి వెళ్తే, ఒక శాకాహార ర్యాలీకి వెళ్తే మనకి ఎక్కువగా ఇది మనం గ్రహించాలి. ఒకవేళ మనం వెళ్ళలేదనుకోండి ఆ ఫంక్షన్కి, కొంచెం సేపు మన గురించి చెప్పేస్తాం మనం, ఏదో క్షమించమని, ఏదో వాళ్ళని బాధ పెట్టకుండా చక్కగా వాళ్ళకి ఇలా చెప్పేసి ఇక్కడికి వచ్చేస్తాం. ఇక్కడ వచ్చినప్పుడు మనం చాలా లాభాలు పొందుతాము. దీన్ని మనం గ్రహించాలి. ఒక్క ఫంక్షన్ పోకుంటే ఏమనుకుంటారు అని మీరు అక్కడ ఆగిపోతే ఎన్నో లాభాలని మీరు వెనక్కి తీసుకోవాల్సి వస్తుంది. అందుకనే ఈ శాకాహార ర్యాలీ వల్ల, ఈ ధ్యాన ప్రచారం వల్ల మన జీవితంలో మనం ఎన్నో పోగొట్టుకుంటామండి, అవే పాపాలు. మరి ఎప్పుడైతే మనం తెచ్చుకోవడం అంటే, ఇప్పుడు మనకు బుద్ధుణ్ణి కూడా ఎవరో అడిగినప్పుడు నేను లాభాలు పొందడం కంటే పోగొట్టుకోవడం ఎక్కువ అని చెప్పిండు ధ్యానం ద్వారా. అవేంటియో చెప్పిండు మనకి. అంటే మనలో ఉన్న కోపాన్ని, ద్వేషాన్ని, అసూయని నేను తొలగించుకున్నాను ధ్యానం ద్వారా. అంటే మనం తెలుసుకోవాలి, సూక్ష్మంగా ఉంటుందండి జ్ఞానం అనేది, సూక్ష్మంగా ఉంటుంది. అందుకే శ్వాస మీద ధ్యాస అంటే ఏంటిది? శ్వాసని గమనించాలి, శ్వాసని చూడడం కాదు, చూస్తే ఏమీ రాదు మనకి, దాన్ని గమనించాలి అన్నాడు మన గురువు గారు.
అంటే గమనిస్తే అది ఏం జరుగుతుందో మనకి జ్ఞానం వస్తుంది. అందుకనే ప్రతి విషయాన్ని మనం సూక్ష్మంగా గమనిస్తేనే దాని వెనకాల ఉన్న సత్యము, ధర్మము, సరైన ఆలోచన, సరైన వాక్కు అనేది మనకి దొరుకుతుంది. కాబట్టి ప్రతి విషయాన్ని మనం గమనించడానికి ప్రయత్నం చేయాలి. దీనివల్ల ఏమొస్తుంది, దానివల్ల ఏమొస్తుంది, ప్రాపంచికము ఆధ్యాత్మికము అనేది రెండు మనకి ఒక తక్కెడ లాంటివి. ఎక్కువ తక్కువ లేకుండా బ్యాలెన్స్ తీసుకోమన్నాడు. మరి మనకి ఏది ఎక్కువ వద్దన్నాడు, ఏది తక్కువ వద్దు అన్నాడు. చక్కగా కుటుంబంతో పాటు ఒక చిన్న స్టోరీ చెప్పి నేను క్లోజ్ చేస్తా. మనందరికీ మోక్షం కావాలని ఉంటుంది. అయితే ఒకసారి వివేకానంద, ఇది లాస్ట్ జన్మ అందరం అనుకుంటూ ఉంటాం కదా, లాస్ట్ జన్మ కావాలి, లాస్ట్ జన్మ కావాలి. కానీ వివేకానంద ఏమనుకుంటాడంటే గొప్ప ఆదర్శవంతుడు అండి మనందరికీ. అంటే ఆయన ఏమంటాడంటే, ఎందుకు లాస్ట్ జన్మ, నేను వెయ్యి జన్మలు ఎత్తాలనుకుంటున్నా అంటాడు. ఎందుకు అంటే వెయ్యి జన్మలు ఎందుకు ఎత్తాలనుకుంటున్నా, అందరు లాస్ట్ జన్మ కావాలనుకుంటున్నా అంటే, ఈ వెయ్యి జన్మలు ఎత్తి భూమి మీద ఏ జీవి కూడా ఆహారంతో చనిపోకుండా ఎప్పుడైతే ఈ ప్రపంచము ఉంటుందో అప్పుడు నేను చివరి జన్మ తీసుకుంటా, అప్పటి వరకు నేను ఈ భూమి మీద జన్మెత్తుతూనే ఉండాలి. మరి చివరి జన్మ చేసుకుంటే అక్కడ దేవుని దగ్గర మనకు బోరు కొడుతుంది, మనకి ఇక్కడికి వస్తే పని ఉంటుంది. భూలోకంలో మనం పని చేయడానికి రావాలి. మనమందరినీ పని చేయించడానికి నిజంగా మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనందరికీ పని కల్పించిండు. ఆ పనే మోక్షం పని. అంటే ఇక్కడ మనకి మోక్షం అంటే ఏంటిదండి, అందరికీ కావాలంటాం కదా. ఒక కట్టె తీసుకొచ్చామనుకోండి, ఆ కట్టెని నాలుగు ముక్కలు చేయాలి. ఒక కట్టె తీసుకొచ్చి నాలుగు ముక్కలు చేయాలి. అంటే ఎన్ని ఇరిస్తే నాలుగు ముక్కలు అవుతుంది? మూడు ఇరిస్తే. వెరీ గుడ్. మూడు సార్లు మనం కట్టె నిరిస్తే నాలుగు ముక్కలు వస్తాయి. ఆ మూడు ఏంటి అంటే ధర్మము, అర్థము, కామము. ఈ మూడింటిని మనం పట్టుకుంటే ఆటోమేటిక్గా మోక్షం వస్తుంది అని వివేకానంద మనకి చక్కగా తెలియజేస్తుంది. మోక్షం కోసం మనం వెంపర్లాడే పని లేదు. మనం ధర్మంతో, అర్థంతో, మరి కామంతో. కామం అంటే సరి అయిన కోరికలు, సరికాని కోరికలు ఉంటాయి కదా.
వాటిని కాకుండా మనం ఆలోచించుకోవాలి, ఏ కోరిక మనకి సరి అయింది, మన ఆర్థిక పరిస్థితి ఉంది, మనం ఎలా ఉన్నాము, దాన్ని బట్టి మనకు సరిపోయిన కోరికని కోరుకోవడము కామం. మరి అర్థం అంటే డబ్బు. ఏ విధంగా మనం డబ్బుని సంపాదిస్తున్నాం? ప్రతి భార్యకి తెలియకుండా ఏ భర్త కూడా ఫలానా నుంచి నేను డబ్బు సంపాది, అందుకే కదా మన పెళ్లి మంత్రాలలో ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ అంటే ఆ భార్యకి తెలియకుండా భర్త ఏ రూపంగా డబ్బు సంపాదించకూడదు. ఆ భార్యకి తెలియాలి ఏ విధంగా డబ్బు తెస్తున్నాం, అదే అర్థేచ. మరి రెండింటిని మనం ధర్మంతో సంపాదించినాం అనుకో, ఆటోమేటిక్గా మూడు కట్టెలు ఇస్తే నాలుగు కట్ట వచ్చినట్టు మనము ధర్మంతో, అర్థంతో, కామంతో ఉంటే చక్కగా ఆ మోక్షం అనే కట్టే దానికది వస్తుంది అని వివేకానంద చక్కగా తెలియజేసింది. అందుకనే మనం ఎక్కడ శాకాహార ర్యాలీ ఉన్నా మన.